స్నేహితులందరికీ నమస్కారం. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి తిరిగి స్వాగతం పలుకుతున్నాము. దీనికి ముందు మన ఛానల్లో స్వామి అయ్యప్ప గారి పూర్తి జీవిత చరిత్రను పోస్ట్ చేస్తున్నాము. ఈ వీడియోలో మనం ఎవరి గురించి చూడబోతున్నామంటే, రామాయణంలో అత్యంత శక్తివంతులలో ఒకరైన రాముడికి నిజమైన భక్తుడు, రామాయణ కాలం నుండి నేటి కలియుగం వరకు కూడా జీవించి ఉన్న హనుమంతుడు, అంజనాదేవి పుత్రుడు ఆంజనేయుడు, వంచన చేసే వారిని సంహరించే సూర్యభగవానుడి శిష్యుడు గురించిన ఎన్నో రహస్యాలను తెలుసుకోబోతున్నారు. దానికి ముందు జై ఆంజనేయ అని కామెంట్ చేయండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఆంజనేయుణ్ణి బ్రహ్మచారి అని అంటారు కదా, అలాంటి హనుమంతుడికి వివాహమైంది, అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడు అని మీకు తెలుసా? ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు చిన్నప్పుడే చనిపోయాడని కూడా మీకు తెలుసా? హనుమంతుడికి ఏ దేవుడు ఏ శక్తులనిచ్చారు? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి తినడానికి మామిడి పళ్ళు తేవడం కోసం బయటకు వెళుతుంది. అంతలో ఆంజనేయుడు నిద్రలేచి ఆకలితో ఎంత వెతికినా తినడానికి ఏమీ కనబడదు. అలా వెతుకుతూ బయటికి వచ్చి చూడగా ఆకాశంలో మెరుస్తూ నిగనిగలాడుతున్న ఒక పండు కనపడుతుంది. అబ్బా, ఈ పండు చూడడానికి ఇంత బాగుంటే ఇక దీన్ని కొరికి తింటే ఆహా ఓహో, ఆ రుచి నాకు కావాలి అని గాలిలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆంజనేయుడు ఎంత దగ్గరికి వెళుతున్నా కూడా ఆ పండు ఇంకా దూరం వెళ్తున్నట్లుగానే ఉంది. నువ్వెంత దూరమైనా పో, నేను మాత్రం ఈరోజు నిన్ను వదలను, నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళ్తాడు. ఆంజనేయుడు సూర్యుణ్ణి చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళ్తాడు. అలా వేగంగా ఆంజనేయుడు భూలోకాన్ని కూడా దాటి వెళుతూనే ఉంటాడు. ఆంజనేయుడు వెనక్కి తిరిగి చూడగా ఈ భూలోకం కూడా ఒక పండులా గుండ్రంగా ఉందే అని అనుకుంటాడు. మన భూమి గుండ్రంగా ఉంటుంది అని అప్పట్లోనే మన హనుమంతుడికి తెలుసు. ఆ రోజే సూర్యగ్రహణం. అదే సమయంలో సూర్యుడిని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా సూర్యుడి దగ్గరికి వెళుతూ ఉంటాడు. కానీ రాహువు కన్నా వేగంగా విల్లు నుండి వచ్చే బాణంలాగా వేగంగా వెళుతున్న హనుమంతుడిని చూసి ఆశ్చర్యపోతాడు. దాంతో రాహువు ఇంద్రుణ్ణి ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు. ఆంజనేయుడు సూర్యుణ్ణి నోరు తెరిచి మింగబోతుండగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసురుతాడు. ఆ వజ్రాయుధం ఆంజనేయుడికి తగిలి స్పృహ తప్పి పడిపోయి అక్కడి నుండి భూలోకంలో ఉన్న ఒక కొండ మీద పడిపోతాడు. ఆ దెబ్బకు హనుమాన్ చనిపోయాడని కొంతమంది చెప్పుకుంటారు. తన కొడుకు మరణాన్ని చూసి బాధతో వాయుదేవుడు నా కొడుకు పీల్చలేని ఈ గాలి ఎందుకు అని భూమి మీద గాలి లేకుండా చేస్తాడు. దాంతో భూలోకం మీద ఉన్న ప్రాణులు అందరూ గాలి లేక చనిపోతుండగా దేవతలందరూ అక్కడికి వచ్చి వాయుదేవుణ్ణి వేడుకుంటారు. కానీ వాయుదేవుడు బాధతో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తిని ఉపయోగించి ఆంజనేయుణ్ణి మళ్లీ బ్రతికిస్తాడు. అది చూసి వాయుదేవుడు సంతోషించి మళ్లీ గాలి వచ్చేలా చేసి చనిపోయిన ప్రాణులందరినీ బ్రతికిస్తాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలివ్వమని చెప్పగా, మొదటగా ఇంద్రుడు, నా వజ్రాయుధం వల్ల నువ్వు మరణించావు కాబట్టి ఇప్పటి నుండి నీ శరీరం వజ్రాయుధం కన్నా గట్టిగా ఉంటుంది. అలాగే నువ్వు ఎప్పుడు మరణించాలనుకుంటే అప్పుడే మరణిస్తావు. నిన్ను ఇక నుండి అందరూ హనుమాన్ అని పిలుస్తారు అని వరమిస్తాడు. సూర్యదేవుడైతే నీకు అన్ని జ్ఞానాలను దగ్గరుండి నేను నీకు నేర్పిస్తా అని వరమిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి, వరుణదేవుడు నీటి వల్ల నీకెప్పటికీ చావు ఉండదని వరమిస్తాడు. అలాగే యముడు నా యమపాశం వల్ల నీకు ఎప్పటికీ మృత్యువు లేదు, నువ్వు అమరుడివి అని వరమిస్తాడు. బ్రహ్మదేవుడు శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తిని హనుమానుకి వరంగా ఇస్తాడు. నా అగ్ని నీ శరీరాన్ని జ్వలించదు అని అగ్నిదేవుడు వరమిస్తాడు. అలాగే విశ్వకర్మ నా చేతులతో నేను చేసిన ఏ ఆయుధము నిన్ను హతమార్చలేదు అని వరమిస్తాడు. కుబేరుడు, ఇదిగో నా గద, ఈ గదతో నువ్వు చంపాలనుకున్న వారిని సునాయాసంగా నువ్వు అనుకున్నప్పుడు చంపగలవు అని కుబేరుడు వరమిస్తాడు. తన తండ్రి అయిన శివుడు హత్తుకుని నిన్ను నా త్రిశూలం అలాగే నా శివ అస్త్రాలు కూడా ఏమీ చేయలేవు అని వరమిస్తాడు. అలా హనుమంతుడు ఇంతమంది దేవుళ్ల దగ్గర చిన్నతనంలోనే వరాలు పొందుతాడు. అక్కడి నుండి అంజనాదేవి దగ్గర వాయుదేవుడు హనుమాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. ఇన్ని వరాలున్నా కూడా హనుమాన్ చిన్నపిల్లాడు కదా. ఆయన కోతి లక్షణాలతో విపరీతమైన అల్లరి చేసేవాడు. పెద్ద పెద్ద ఏనుగుల తొండలు పట్టుకుని వాటిని గిరగిరా తిప్పి గాల్లోకి విసిరి గాల్లోకి ఎగిరి ఏనుగుని పట్టుకుని మళ్లీ కింద పెట్టేవాడు. మామిడి తోటలను ధ్వంసం చేసి పండ్లను తినేవాడు. కొండలను పగలగొట్టి బంతులులాగా ఆడుకునేవాడు. తపస్సు చేసుకుంటున్న మునుల వస్త్రాలను చింపడం, కమండలాలను పగలగొట్టడం, చిన్న చిన్న రాళ్లు వాళ్ల మీద విసరడం ఇలాంటి ఎన్నో అల్లరి పనులను చేసేవాడు. ఇలా రోజురోజుకి హనుమాన్ అల్లరి పనులు చేస్తూనే ఉండటంతో విసిగిపోయిన మాతంగముని హనుమాన్ని కోపంగా చూసి చేతిలో నీళ్లు తీసుకుని, ఇక నుండి నీకున్న శక్తులన్నీ నువ్వు మర్చిపోతావు. ఎవరైనా నీకున్న శక్తులు గుర్తు చేస్తే తప్ప నీకు నీ శక్తులు గుర్తుకు రాక ఒక సాధారణమైన వానరుడిలా బ్రతుకుతావు అని శపిస్తాడు. అప్పుడు ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి హనుమన్ని సూర్యదేవుడి దగ్గర విద్యను నేర్చుకోవడానికి పంపుతుంది. అలా అప్పటి నుండి హనుమాన్ సూర్యదేవుడి దగ్గర చాలా సంవత్సరాలు విద్యను నేర్చుకుంటాడు. కానీ ఒక విద్య మాత్రం నేర్చుకోలేకపోతాడు. అప్పుడు సూర్యదేవుడు హనుమంతుడి దగ్గరకు వచ్చి, హనుమాన్, ఈ విద్య కేవలం పెళ్ళైన వాళ్ళు మాత్రమే నేర్చుకోగలరు. అందుకే నువ్వు నా కూతురైన సువర్చలను వివాహం చేసుకోమని అడుగుతాడు. అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు, గురువా, నేను బ్రహ్మచారిలా ఈ జీవితం గడపాలని అనుకుంటున్నాను. నా బ్రహ్మచర్యానికి భంగం కలగకుండా చేయండి అని అనగా అప్పుడు సూర్యదేవుడు సరే అని సువర్చలని ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ వీళ్ళెప్పుడూ శృంగారంలో పాల్గొనలేదు. సువర్చల ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండేది.
అప్పుడు హనుమాన్ ఈ చివరి విద్యను కూడా సూర్యదేవుడి దగ్గర నుండి నేర్చుకునేస్తాడు. అలా అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత గురుదక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా, నా కొడుకు అయిన సుగ్రీవుడికి మంత్రిలా ఉంటూ అతనిని కాపాడు హనుమ, ఆ తరువాత నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని కోరుతాడు. ఆ తరువాత హనుమంతుడు వాలి మరియు సుగ్రీవుడితో కలిసి ఉండేవాడు. వాలి సుగ్రీవుడు మధ్య జరిగిన యుద్ధంలో సుగ్రీవుడు పారిపోయి అడవిలో దాక్కుంటాడు. హనుమాన్ సునాయాసంగా వాలిని ఓడించి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇప్పించగలడు. కానీ ఆయనకున్న శక్తుల గురించి ఆయనకు తెలియదు కదా. అమ్మో, సుగ్రీవుడే ఓడిపోయాడంటే నన్నిక వాలి ఎలా కొడతాడో అని సుగ్రీవుడితో పాటు హనుమాన్ కూడా పారిపోతాడు. అదే సమయంలో సీతను వెతుకుతూ రాముడు మరియు లక్ష్మణుడు సుగ్రీవుడి సహాయం కోసం వెతుకుతూ ఉండగా, అప్పుడు సుగ్రీవుడు ఇలా రామలక్ష్మణులు ఇద్దరూ నా కోసం వెతుకుతున్నారు అని తెలుసుకొని నా అన్న వాలి నన్ను చంపడానికి మనుషుల్ని పంపించాడు అని అనుకుని భయపడి హనుమాన్ని వాళ్లతో మాట్లాడి ఇక్కడి నుండి పంపించేయి అని పంపగా, కానీ హనుమాన్ రాముణ్ణి చూడగానే కళ్లలో నుండి నీళ్లు తిరిగిపోతాయి. ఏడుస్తూ హత్తుకుంటాడు. హనుమంతుడు రాముడిని మొదటిసారి చూసినా ఎప్పటి నుండో జన్మజన్మల అనుబంధములా హనుమాన్కి అనిపిస్తుంది. రాముడికి కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. ఆ తరువాత హనుమాన్ విషయం తెలుసుకొని సుగ్రీవుడి దగ్గరికి పిలుచుకొని వెళ్తాడు. అలా హనుమాన్ సుగ్రీవుడు వానర సైన్యం రాముడికి సహాయం చేయడానికి అంగీకరిస్తారు. చివరికి సీతాదేవి లంకలో ఉన్నట్లు రాముడికి తెలుస్తుంది. ఎవరినైనా సీతాదేవి దగ్గరికి పంపి నేను వస్తున్నాను అనే సందేశం ఇవ్వడానికి పంపాలి అని అనుకుంటుండగా జాంబవంతుడు హనుమాన్ని పంపిద్దాం అని అంటాడు. హనుమాన్ ఆశ్చర్యపోయి, నేనా? నేను మీరనుకున్నంత బలవంతుణ్ణి కాదు, నేను సాధారణమైన ఒక వానరుణ్ణి అంతే స్వామి. అమ్మో, నా వల్ల అవుతుందో లేదో, నేను అక్కడికి వెళ్ళగానే రావణ సైన్యం నన్ను చంపేస్తుంది అని అనగా జాంబవంతుడు నవ్వుతూ, హనుమ, నీకున్న శక్తుల గురించి నీకు తెలియదు, నేను చెబుతాను విను అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి మొత్తం గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమాన్ ఒక్కసారిగా శరీరం పెద్దగా చేసి ఆకాశంలోకి ఎగిరి లంకకు వెళతాడు. లంకలో సీతాదేవిని వెతికి రాముడి ఉంగరం ఇస్తాడు. కానీ అక్కడ రావణాసురుడితో జరిగిన గొడవలో రావణుడు హనుమాన్ తోకకి నిప్పు పెట్టిస్తాడు. హనుమాన్ నవ్వుతూ లంకని మొత్తం కాల్చి బూడిద చేసేస్తాడు. అందుకే హనుమంతుడిని చూసి రావయ్యా అంటే కాల్చి వచ్చాడు అని అంటారు. ఆ లంక దహనమైన తరువాత తన ఒంటి నుండి వచ్చే వేడి అలాగే తోకకు ఉన్న అగ్నిని చల్లార్చుకోవడం కోసం హనుమంతుడు సముద్రంలోకి మునుగుతాడు. అలా మునిగినప్పుడు ఆయన శరీరం నుండి వచ్చిన చెమట చుక్కను అక్కడే ఉన్న ఒక చేప మింగేస్తుంది. దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడికి పెళ్లి అయ్యి ఒక కొడుకు కూడా పుడతాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఇలాంటి తెలియని విషయాలన్నీ మీకోసం మేము కష్టపడి వీడియోస్ చేస్తున్నాం. ప్రతి హనుమాన్ భక్తుడు జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరవకుండా మన Telugu Kathalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తులో అన్ని ఆల్ సెట్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ లభిస్తుంది.
తరువాత మరొక ఆసక్తికరమైన వీడియోతో మిమ్మల్ని కలుస్తాము. ధన్యవాదాలు. నమస్కారం.